TRSMA పట్టణ అధ్యక్షుడా, మీ పొజిషన్ చదువుకోండి. ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను నా విధులను ఎలాంటి పక్షపాతం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా, అంతఃకరణ శుద్ధితో TRSMA అభివృద్ధికి పాటుపడతానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మన సాక్షి, భగవంతుని సాక్షి ఇష్టం. నేను అనగా
ధర్మరాజు, కొండ ధర్మరాజు,
TRSMA పట్టణ
TRSMA పట్టణ అధ్యక్షుడిగా
అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
నేను నా విధులను ఎలాంటి పక్షపాతం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా, అంతఃకరణ శుద్ధితో TRSMA అర్బన్ అభివృద్ధికి పాటుపడతానని భగవంతుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను నా విధులను ఎలాంటి పక్షపాతం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా, అంతఃకరణ శుద్ధితో TRSMA అర్బన్ అభివృద్ధికి పాటుపడతానని భగవంతుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై.